హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందుట్లో సందర్భంగా నిన్న మనం నిజ జీవితంలో ఎవరికైనా సరే అజ్ఞానం పోయి జ్ఞానం రావాలి అంటే గురువు అవసరం ఏదో ఒక విషయంలో, ఏదో ఒక వయసులో అయినా సమయంలో అయినా ఎవరికైనా అవసరమేనండి. మొట్టమొదట మన తల్లే మన గురువు, ఆది గురువు మన తల్లి, తరువాత తండ్రి, తరువాత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పితృదేవో భవ, మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ. తర్వాత మూడో గురువు ఎవరండి? ఆచార్య దేవో భవ. అంటే మన స్కూల్లో పాఠశాలలో మనకి నేర్పే గురువు, విద్యాబుద్ధులు నేర్పే గురువు. వాళ్ళందరూ కూడా మనకి ఒక్కొక్క సమయంలో మనం పుట్టిన కానించి ఇప్పటికీ కూడా ఏదో ఒక రోజు ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉంటామండి. మనకి ఎవరైతే నేర్పుతున్నారో వాళ్ళందరూ మన జీవితంలో గురువులే. తల్లి, తండ్రి, స్కూల్లో టీచర్సే కాకుండా మన పిల్లలు, భర్త, భార్య, అత్తమామలు వీళ్ళందరూ కూడా మనకి గురువులే, స్నేహితులతో సహా అండి. అలాంటి అసలు గురువే లేకుండా మరి ఒక ఆవిడ తనంతట తానే మంత్రం తీసుకుని తానే గురువుని, తానే శిష్యురాలిని అనే అనుభవంతో ఒక ఎప్పుడు నిత్య ఆనందంతో ఉండు ఒక ఆనందమయి మాతగా మరి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది అంటే ఆవిడ జన్మ ధన్యమండి. మరి ఆవిడ గురించి శిష్యులు కానీ తల్లి కానీ మరి చెప్తుంటే అసలు మనకి ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. పరమహంస గారిని చూసినప్పుడు బాబా అంటే ఒక తండ్రి అన్న పిలుపుతో ఆవిడ స్త్రీ పురుషుల భేదం లేకుండా అక్కడ ఆత్మతత్వంతోనే ఆయన సందర్శించుకుంటుందండి. మరి వెళ్ళి ఆయన గట్టిగా కౌగులించుకుని పక్కన భుజాల మీద వాలిపోయేటప్పటికి ఎవరైనా అయితే ఏమనుకుంటారండి? లోకులు కాకులు కదా. కానీ ఆవిడ ఆత్మతత్వంతో మాత్రమే మరి ఆయన్ని దర్శించుకుంది అన్నమాట. అలాంటి ఆవిడ ఆయన్ని వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మీరు ఇప్పుడే కదా వచ్చారు అని ఆవిడతో పాటు కారు ఎక్కించుకుని వాళ్ళ కారులో కూర్చోబెట్టుకుంటుంది. ఆనందమయి మాత సమాధి స్థితిలో ఉండటం పరమహంస గారు గ్రహిస్తారండి. అప్పుడు పక్కనున్న శిష్యురాల్ని కొన్ని ప్రశ్నలు వేస్తారు ఆయన. ఏంటి అంటే, ఆనందమయి మాత భారతదేశంలోనండి విరివిరిగా ప్రయాణాలు చేస్తారు. ఆవిడికి అనేక ప్రాంతాల్లో వందల కొద్దీ శిష్యులు ఉన్నారు. ఆవిడ సాహసించి చేసిన ప్రయత్నాల వల్లండి వాంఛనీయమైన సంఘ సంస్కరణలు కూడా చాలా వచ్చాయంట ఆనందమయి మాత. ఆవిడ పుట్టుకతో బ్రాహ్మణి అయినప్పటికీ కూడా కులభేదాలు ఏమీ కూడా అసలు ఆవిడ పాటించరండి. ఆవిడకు జరగవలసిన సదుపాయాలు చూస్తూ కొంతమంది శిష్యులు ఆవిడతో పాటే ప్రయాణాలు చేస్తూ ఉంటారంట.
వీళ్ళు ఆవిడని ఒక తల్లిలాగా సాకాలంటండి. ఆవిడికి ఒంటి మీద అసలు ధ్యాసే ఉండదంట. ఎవరు పెట్టకపోతే అన్నం కూడా తినరు ఆవిడ. అంతేకాదు అడగను కూడా అడగరనమాట. ఆవిడ ముందు అన్నం పెట్టినా కూడా ముట్టుకోదంట. ఎందుకు అంటే ఆవిడ ఈ లోకంలో నుంచి అదృశ్యం కాకుండా చూడటం కోసం శిష్యురాలు మేమే మా చేతులతోనే తినిపిస్తాము అని చెప్తున్నారు వాళ్ళు. తరచుగా ఆవిడ వరుసగా కొన్ని రోజుల పాటు ఆ దివ్య సమాధి స్థితిలో ఉండిపోతారండి. ఊపిరి ఆడటమే చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందంట. కళ్ళు రెప్పలు వాలకుండా అలా ఉండిపోతాయంటండి. అసలు కళ్ళు రెప్ప వాల్చకుండా ఉండగలమా మనం? చూడండి మరి. ఆవిడ ముఖ్య శిష్యుల్లో ఒకరు ఎవరు అంటే ఆమె భర్తే. చాలా ఏళ్ల కిందట వాళ్ళ పెళ్లి కాగానే ఆయన మౌన వ్రతం పట్టారంటండి. పొడుగాటి జుట్టు, చీపురు గడ్డము, విశాలమైన భుజాలు, చక్కని అంగసౌష్టము గల ఒక ఆయన్ని ఆ శిష్యురాలు చూపిస్తుంది పరమహంస గారికి. గుంపు మధ్యలో ఎంతో ప్రశాంతంగా నించుని ఉన్నారంట ఆయన. భక్తి తత్పరత చూసే శిష్యుడి మాదిరిగా చేతులు జోడించుకుని నుంచుని ఉన్నారండి. అనంత ఆనంద సాగరంలో ఒక్కసారి మునిగి పునర్నవం చెందిన ఆనందమయ మాత ఇప్పుడు తన చేతను భౌతిక ప్రపంచం మీద కేంద్రీకరణ చేస్తుందంటండి. అనంత ఆనంద సాగరంలో మునిగి మళ్ళీ పుట్టిందంటండి ఆవిడ. అటువంటి మాత తన చేతన్ను కంటికి కనిపించే ప్రపంచం ఏదైతే ఉందో దాని మీద కేంద్రీకృతం చేసిందంటండి. బాబా నువ్వెక్కడ బస చేసావో చెప్పు అని ఆవిడ కంఠస్వరం ఎంతో స్పష్టంగా శ్రావ్యంగా పరమహంస గారిని అడుగుతారండి. ప్రస్తుతం కలకత్తాలోనూ రాంచీలోనూ ఉన్నాను, కానీ త్వరలో తిరిగి అమెరికాకి వెళ్ళిపోతున్నాను అని పరమహంస గారు చెప్తారు. అమెరికాకా అని ఆవిడ అడుగుతుందండి. అవునమ్మా, ఆధ్యాత్మిక అన్వేషణ సాగించే వాళ్ళు భారతీయ సాధ్వీమణ్ణి చిత్తశుద్ధితో మెచ్చుకుంటారు, నువ్వు కూడా వస్తావా అని అడుగుతారండి పరమహంస గారు. బాబా నువ్వు తీసుకువెళ్తే నేను వస్తాను అంటది. ఈ సమాధానంతో దగ్గరున్న శిష్యులు గాబరా పడిపోతూ ముందుకు వచ్చేస్తారంట. మేము 20 మంది పైగా ఎప్పుడు ఆనందమయ్యి మాతతోనే ప్రయాణం చేస్తూ ఉంటాము అని దృఢంగా చెప్తారండి వాళ్ళందరూ. ఆవిడ లేనిదే మేము బతకలేము, ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము వెళ్ళవలసిందే అని. ప్రయాణికుల సంఖ్య దానంతటా అది పెరిగిపోయే ఇబ్బంది ఎదురైనందువల్ల మనసు పీకుతూనే ఉన్న ఆలోచనని విరమించుకున్నాను అని చెప్తున్నారు పరమహంస గారు. కనీసం రాంచీ అయినా రావాలి అని శిష్యులతో అంటారండి. ఆ సాధ్వి దగ్గర సెలవు తీసుకుంటూ, నువ్వే ఒక దివ్య శిశువు అయినందువలన నా విద్యాలయంలో ఉన్న పిల్లలందరినీ చూసి నువ్వు ఆనందిస్తావు అని పరమహంస గారు ఆనందమయ్యి మాకు చెప్తారండి. బాబా ఎప్పుడు తీసుకువెళ్తే అప్పుడు నేను మీతో సంతోషంగా వస్తాను అంటుందండి ఆవిడ. తర్వాత కొంతకాలానికి రాంచీ విద్యాలయానికి ఆ సాధ్వి వెళ్తుందండి. ఆ వెళ్ళే సమయంలో, ఆ సందర్భంలో ఆ రాంచీ విశ్వవిద్యాలయానికి ఒక పండుగ కళ వచ్చేస్తుంది. కుర్రవాళ్ళు ఏ పండగ రోజున ఎదురు చూస్తూ ఉంటారంట, పండగ రోజు ఎప్పుడా అని. ఆ రోజు పాఠాలు ఉండవు, గంటలు గంటలు ఎడతెరిపి లేకుండా సంగీతం, దానికి రసపట్టుగా ఒక విందు కూడా అక్కడ ఉంటదంట. జై ఆనందమయికి జై అంటూ ఆ సాధ్వీమణి బృందం విద్యాలయ ద్వారంలో అడుగు పెడుతూ ఉండగానండి ఉత్సాహం ఉరకలేస్తున్న అనేక పసిగొంతుల్లో ఈ నినాదం మోగిపోయిందంట. బంతిపూల వాసన, తాళాల చప్పుళ్ళు, నిండుగా పూరించిన శంఖాలు, మద్దెల మోతలు, ఆనందమయి మాత చిరునవ్వు చిందిస్తూ అక్కడ పరుచుకున్న ఎండలో ఆహ్లాదకరంగా ఉన్న విద్యాలయ భూమిలో హాయిగా విహరించిందండి. ఆవిడ ఎప్పుడూ కూడా ఆవిడ హృదయంలో ఎక్కడికైనా తీసుకుపోగలే స్వర్గాన్ని నిలుపుకొని ఆవిడ సంచరిస్తూ ఉంటుందంట. నీ జీవితాన్ని గురించి కొంచెం చెప్పమ్మా అని అడుగుతుంటారు. బాబాకి తెలుసు అదంతా, మళ్ళీ చెప్పడం ఎందుకు అని. ఒక చిన్న జన్మ తాలూకు వాస్తవ చరిత్ర ఏమంతా తెలుసుకోవాల్సిందేమీ కాదని ఆమె భావిస్తున్నట్టు స్పష్టమవుతుంది అంటున్నారండి. పరమహంస గారు మెల్లగా మరొకసారి మనవి చేసి నవ్వారంట. బాబా చెప్పటానికి అట్టే లేదు అంటూ ఆవిడ అవసరం లేదని సూచిస్తున్నట్టుగా చేతులు విస్తరించిందంటండి. ఎందుకంటే నా చేతన ఎన్నడూ కూడా ఈ తాత్కాలిక శరీరంతో ముడిపడి ఉండలేదు బాబా. నేను ఈ భూమి మీదకు రాకముందే, అంటే నేను పుట్టకముందే, ఆవిడ ఎప్పుడూ కూడా నేను అని ఎప్పుడూ ప్రస్తావించదండి. ఈ దేహం అని కానీ, ఈ అమ్మాయి అని కానీ, లేదా మీ బిడ్డ అని కానీ ఎంతో సవినయంగా డొంక తిరుగుడు మాటలు లేకుండా వాడుతుంది ఆవిడ. అలాంటి మాటలు వాడేదంటండి. అంతేకాకుండా తాను ఎవరిని శిష్యుడు అని కానీ శిష్యురాలు అని కానీ చెప్పదంట. వ్యక్తి ప్రమేయం లేని జ్ఞానంతో ఈవిడ జగజ్జననిగా మానవులందరి మీద కూడా దివ్య ప్రేమని కురిపిస్తూ ఉంటుందంట. ఈ భూమి మీదకి రాకముందండి నేను దాన్నే, చిన్నపిల్లగా ఉన్నప్పుడు కూడా నేను దాన్నే, పెరిగి పెద్దదాన్ని అయ్యాను, అయినా నేను దాన్నే, నా పుట్టింటి వాళ్ళు ఈ శరీరానికి పెళ్లి ఏర్పాట్లు చేసినప్పుడు కూడా నేను దాన్నే అంటున్నారు. అంటే ఆవిడ ఏం చెప్తుందంటే మనకండి, ఈ భూమి మీదకి రాకముందు ఆత్మని, చిన్నపిల్లగా ఉన్నప్పుడు కూడా ఆత్మని, నేను పెరిగి పెద్దదాన్ని అయినప్పుడు కూడా ఆత్మస్వరూపాన్ని, నేను నా పుట్టింటి వాళ్ళు ఈ దేహానికి పెళ్లి ఏర్పాట్లు చేసినప్పుడు ఆ శరీరంలో ఉన్నది కూడా ఈ ఆత్మే కదా అని చెప్తుందనమాట. బాబా మీ ఎదుట ఇప్పుడు నేను కూడా దాన్ని, ఇప్పుడు కూడా నేను ఆత్మస్వరూపాన్ని అని చెప్తుంది. నా తర్వాత అనంత విశ్వంలో నా చుట్టూ కూడా సృష్టి వర్తనం మారినప్పటికీ కూడా నేను దాన్ని, అంటే ఈ లోకం భౌతికంగా ఈ దేహాన్ని విడిచి వెళ్ళినా మళ్ళీ సూక్ష్మలోకంలో సూక్ష్మ శరీరంలో ఉండేది ఏంటని ఆత్మే కదా, అదే చెప్తుంది అనమాట ఆవిడ. ఆనందమయీ మాత ధ్యాన స్థితిలో మునిగిపోతుందండి. ఆమె శరీరం రాయిలాగా కదలిక లేకుండా అయిపోతుంది. ఎప్పుడు తనను పిలుస్తూ ఉండే లోకానికి ఆవిడ పరుగు తీసింది. మళ్ళీ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిందండి. ఆమె కళ్ళు నీలపు మడుగులు నిర్జీవంగా ఎంతో తేజోవిహీనంగా కనిపించాయంట. సాధువులండి తమ చేతన ఏదైతే ఉంటుందో దాన్ని భౌతిక శరీరంలోంచి తొలగించినప్పుడు తరచూ ఈ మాదిరిగానే వాళ్ళు కనిపిస్తూ ఉంటారంట. అప్పుడు ఆ శరీరం ఆత్మరహితమైన మట్టి ముద్దకు మించి ఏమి ఉండదు. అంటే ఆ శరీరంలో ఉన్న ఆత్మ సూక్ష్మ ప్రయాణం చేసేసిందంట, సూక్ష్మలోకాలకి వెళ్ళిపోయింది. అక్కడ భౌతికంగా కంటికి కనిపించే ఈ దేహం మాత్రమే ఉందంట. వీళ్ళిద్దరూ సమాధి స్థితిలో ఒక గంట సేపు కూర్చుని ఉన్నారంటండి పరమహంస గారును ఆనందమయ్యి మాత. ఒక చిన్న హంస రేఖతో ఆవిడ ఈ లోకానికి తిరిగి వచ్చిందంటండి. ఆనందమయ్య దయ ఉంచి నాతో పాటు తోటలోకి రండి అని రైట్ గారు ఫోటోలు తీసుకుంటున్నారంట ఆవిడ్ని చూసి. అలాగే బాబా నీ ఇష్టమే నా ఇష్టమా అంటూ ఆవిడ చాలా ఫోటోలకు నుంచున్నప్పుడు ఆవిడ కళ్ళల్లోనండి మార్పు లేని దివ్య తేజస్సు మాత్రం అలాగే నిండిపోయి ఉందంటండి. ఈయన మొదటిసారి చూసినప్పుడు ఎలా అయితే ఉంది ఇప్పుడు కూడా ఆ తేజస్సు అలాగే ఉంది అని చెప్తున్నారు. భోజనం వేళ అవుతుంది. ఆనందమయి మాత తన గొంగడి ఆసనం మీద కూర్చుంటుందండి. ఆమెకు అన్నం తినిపించడానికి పక్కనే ఒక శిష్యురాలు పసిపిల్ల మాదిరిగా ఆమెకు ఆ శిష్యురాలు నోటికి అన్నం ముద్ద అందించినప్పుడు ఎంతో అణువుగా మింగిందంటండి. ఆనందమయి మాత కూరలకి మిఠాయిలకి తేడా ఏమీ గుర్తించలేదని స్పష్టమవుతుంది. జిహ్వ చాపల్యం అనేది ఆమెకి ఏమీ లేదండి. అది తీపైనా పర్వాలా కూరైనా పర్వాలా ఏదైతేనా అలా ఉంది ఇలా ఉందని ఏమీ అనకుండా ఆవిడ చక్కగా తినేసిందంటండి. పొద్దు కూకుతూ ఉండగా సాధ్వి తన బృందంతో బయలుదేరి వెళ్ళిపోయిందండి. వర్షిస్తున్న గులాబీ రేకుల మధ్య ఆమె పసివాళ్ళని అందరినీ దీవిస్తూ చేతులు పైకి ఎత్తిందండి. వాళ్ళ ముఖాలు ఆవిడిని అనాయాసంగా మేల్కొల్పిన ఆప్యాయతతో మెరిసిపోతున్నాయంట. నీ ప్రభువు నువ్వు సంపూర్ణ హృదయంతో, సంపూర్ణ ఆత్మతో, అలాగే సంపూర్ణ మనస్సుతో, సంపూర్ణ బలంతో ప్రేమించాలి అంటూ యేసుక్రీస్తు ప్రకటించాడు. ఇదే మొట్టమొదటి ఆజ్ఞ అని చెప్తున్నారండి. సంపూర్ణ మనసుతో ఉండాలండి, సంపూర్ణ బలంతో ఉండాలి. అంతేకాకుండా సంపూర్ణంగా జగజ్జనిగా అందరినీ దివ్య ప్రేమ, సంపూర్ణ ఆత్మతో ఉండాలి, సంపూర్ణ హృదయంతో ఉండాలి, సంపూర్ణ మనస్సు, సంపూర్ణ బలం. వీటిని మన మనస్సులో మనం వీటిలన్నిటినీ పెట్టుకుని మనం అందరినీ ప్రేమించాలంట. ఆనందమయి మాత అల్పమైన ప్రతి అనుబంధాన్ని తెంచుకుని ప్రభు ఒక్కడికే తన విధేయత చూపించేది. ఎవడైతే క్షమించండి, ఎవరైతే ఆ భగవంతుడు ఉన్నాడో సృష్టికర్త ఆ బ్రహ్మము అతనికే విధేయత చూపించిందంట. పసిపాప లాంటి ఈ సాధ్వి మానవ జీవితపు ఒకే ఒక సమస్యను, అంటే భగవంతుడితో ఐక్య స్థితి ఏర్పరచుకోవడం అనే సమస్యను పండితుల మాదిరిగానండి సూక్ష్మ విషయాలతో కాకుండా ఈమె సునిశ్చితమైన విశ్వాసపరమైన తర్కంతో పరిష్కరించారంట. సూక్ష్మ విషయాలంటే కొన్ని కొన్ని మనకు అర్థం కాని విషయాలు ఉంటాయి. అలా ఏమీ కాకుండా సునిశ్చితంగా విశ్వాసపరమైన తర్కంతో ఆమె పరిష్కరించారంట. మరి ఆమె ఏమి పరిష్కరించారు ఏంటి అనేది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.